ఓం గురుభ్యో నమః, శ్రీ షణ్ముఖాయ నమః. మన చుట్టూ ఉండే మానవ సంబంధాలు, రిలేషన్స్ అన్ని ఏర్పడడానికి ఒక్కొక్క గ్రహం కారకత్వం వహిస్తుందని మనం ఇంతకు ముందర వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజు ఏ గ్రహం యొక్క అనుగ్రహానికి మనం ఎప్పుడు లోనవుతాం అనే విషయాన్ని చూసినట్లయితే మేనత్తలు మేనమామల్ని సూచించేటటువంటి గ్రహం బుధుడు. ఎవరైతే తెలిసి గాని తెలియక గాని మేనత్తల్ని గాని మేనమామల్ని గాని ఇబ్బంది పెట్టి వాళ్ళ ఆగ్రహానికి గురి అయినట్లయితే మీ జాతకంలో బుధుడికి సంబంధించినటువంటి గ్రహ దోషాలు అనేవి ఏర్పడతాయి. ఈ దోషాలు ఏర్పడడం వల్ల మాకేం జరుగుతుందండి? మీ మేనత్త మనసు నొప్పించినట్లయితే మీకు బుద్ధికి సంబంధించేటటువంటి ఇబ్బందులు ఏర్పడతాయి. ఎందుకంటే మేధాశక్తికి కారకుడు బుధగ్రహం. అదే విధంగా మీరు ఏదైనా వ్యాపారం చేయాలన్నా, భాగస్వామ్యంగా ఏదైనా వ్యాపారంలో ఉండాలన్నా, అది అనుకూలించాలంటే కూడా బుధుడి యొక్క అనుగ్రహం అనేది కావాలి. అందుకు మీ మేనత్తని మీరు ఇబ్బంది పెడితే, వాళ్ళు ఏడ్చినట్లయితే, వాళ్ళు బాధపడినట్లయితే ఖచ్చితంగా బుధగ్రహం ఇచ్చేటటువంటి ఫలితాలు ఏవి కూడా మీ జాతకంలో రావు. అంటే మీకు బుద్ధి మాంద్యానికి సంబంధించి ఇబ్బందులు ఏర్పడతాయి, వ్యాపారంలో అనుకూలత అనేది కనిపించదు. ఎవరైనా రచయితలు రచయితలు ఇలాంటి వాళ్ళు ఉన్నారంటే మీకు సమాజంలో గుర్తింపు రాదు. అదే విధంగా మీ పిల్లల విషయంలో కూడా బుద్ధిమాంద్యానికి సంబంధించి, ఆటిజానికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అన్ని కూడా ఏర్పడతాయి. అందుకోసం ఎట్టి పరిస్థితుల్లోని మీ మేనత్తల్ని మేనమామల్ని అనవసరంగా దూషించడం కానీ, మాటలతో కానీ చేతలతో కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టే పనులు చేయడం కానీ ఎట్టి పరిస్థితుల్లోని చెయ్యొద్దు. ఒకవేళ ఇలాంటివి ఏమైనా మీరు చేసినట్లయితే సామరస్యంగా వాళ్ళతో కూర్చొని తిరిగి వాళ్ళతో ప్రేమగా మాట్లాడండి. బుధగ్రహ దోష నివారణ కోసం ప్రతిరోజు కూడా vishnusahasranamam చదువుకోండి. బుధవారం నాడు కేజింపావు పెసలు ఏదైనా గుడిలో అయ్యవారికి దానం ఇవ్వండి.